సో రాష్ట్రంలో రాష్ట్రంలో రోడ్ల నిర్మాణాలపై డి అంటే డి మీరు ఇక్కడ చూసుకోవచ్చు. రాష్ట్రంలో రోడ్ల నిర్మాణంపై అసెంబ్లీ ప్రశ్నోత్తరాల సమయంలో వాడివేడి చర్చ జరిగింది. మంత్రి కోమటిరెడ్డి మధ్య ఓ దశలో వాగ్వాదం నెలకొంది. ముఖ్యంగా రోడ్ల పనులపై చర్చ సందర్భంగా మాజీ మంత్రులు హరీష్ రావు, ప్రశాంత్ రెడ్డిలు మాట్లాడుతూ తమ హయాంలో ప్రారంభించిన రహదారి పనులు ఎక్కడికక్కడ ఆగిపోయాయని చెప్పేసి అన్నారు. గుత్తేదారులకు బిల్లులు చెల్లించడం లేదని, వారు పనులు ఎలా చేస్తారని ధ్వజమెత్తారు. అసలు భారాస హయాంలోనే రహదారులు పట్టించుకోలేదని రోడ్లు భవనాల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. వారు పదేళ్లలో చేయలేని తాము ఏడాదిలోనే చేస్తున్నామన్నారు. భారాస పాలనలో ఎమ్మెల్యేలకు భవనాలు కట్టడం తప్ప ప్రజలకు అవసరమైన రోడ్లు నిర్మించలేదని ఎద్దేవా చేశారు. దీనికి నిరసనగా భారాస సభ్యులు వాకౌట్ చేశారు. మంత్రి వ్యాఖ్యలపై వారు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారికి సభా హక్కుల ఉల్లంఘన నోటీస్ కూడా ఇచ్చారనమాట. సో ఈ విధంగా మనకి ప్రజెంట్ రోడ్లు చూసుకున్నట్లయితే తెలంగాణలో ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై రెండు కిలోమీటర్లు డబల్ రోడ్లు అయితే నిర్మాణం అయితే నిర్మించామని చెప్పేసి చెప్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ అధికారంలోకి వచ్చాక ఏడు వందల అరవై తొమ్మిది కిలోమీటర్ల రహదారుల నిర్మాణానికి మూడు వేల ఏడు వందల ఇరవై ఐదు కోట్లు అయితే అనుమతులు అయితే మంజూరు చేశాము. అందులో యాభై ఐదు కిలోమీటర్ల మేర రహదారులు మాత్రమే పూర్తయ్యాయని మంత్రి అయితే చెప్పారనమాట. రాష్ట్రంలో ఇరవై తొమ్మిది వేల కిలోమీటర్ల రోడ్లు ఉంటే అందులో పదిహేడు వేల కిలోమీటర్లు ఇరవై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులతో ఇక్కడ హ్యామ్ విధానంలో నిర్మిస్తున్నామని చెప్పారు. ఇప్పుడు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం పన్నెండు నెలల్లో కేవలం యాభై ఐదు కిలోమీటర్లు పూర్తి చేయగా మాకన్నా ఎక్కువ అభివృద్ధి చేశామని మంత్రి చెబుతున్నారన్నారు. మా ప్రభుత్వం హయాంలో ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై రెండు కిలోమీటర్లు డబుల్ రోడ్లు అయితే నిర్మించాం. నాలుగు వందల ఎనభై ఐదు కిలోమీటర్ల రహదారులు నాలుగు వరుసలుగా మార్చాం. Uppal corridor project main contractor sub contractor మధ్య ఉన్న ఇబ్బంది దృష్ట్యా ఎస్క్రో ఖాతా మా ప్రభుత్వ అక్కడ హయాంలో నేనైతే తెరిపించాను అన్నారు. నల్గొండలో రెండు వందల కోట్లతో రోడ్లు నిర్మించాం అని చెప్పేసి అన్నారు. సో ఇలా చూసుకుంటే అన్ని ప్రాంతాల్లో రోడ్లు నిర్మించాం, కానీ కాంగ్రెస్ వచ్చిన తర్వాత రోడ్లు అయితే నిర్మించలేదని చెప్పేసి అన్నారన్నమాట. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం రోడ్లు అన్నీ కూడా ప్రజెంట్ అయితే నిర్మిస్తుందని, వచ్చి ఏడాది పూర్తయిందని, అందువల్ల టెండర్లు అయితే పిలిచామని. సో ముఖ్యంగా పదిహేను నెలల్లో పదిహేను బ్రిడ్జీలు, రెండు వేల కిలోమీటర్ల రోడ్లు పనులు పూర్తి చేసాం. అదేవిధంగా ఎనిమిది వందల యాభై కోట్లతో కేంద్ర నిధులతో నాలుగు వందల ముప్పై ఐదు కిలోమీటర్ల రోడ్లు నిర్మిస్తున్నాం అని చెప్పేసి ఈయన అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా రోడ్లు అయితే తెలంగాణలో తొందరలోనే అన్ని రోడ్లు కూడా అందుబాటులోకి రాబోతున్నాయని చెప్పారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.